రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని అరకు ఎమ్మెల్యే చెట్టి పాల్గొన అన్నారు. స్థానిక పశుసంవర్ధక కార్యాలయంలో వ్యవసాయ సలహా మండలి సమావేశం నిర్వహించారు. అరకు, అనంతగిరి, హుకుంపేట, డుంబ్రిగూడ, పెదబయలు మండలాల్లో సలహా మండలి సమావేశం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పాటుపడుతోందని, ఇందులో భాగంగానే రైతులకు విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచుతుందన్నారు. రైతులకు సలహాలు, సూచనలు ఇవ్వడానికి ప్రతి పంచాయతీలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసిందని, దీంతో పాటు పరికరాలతో కొనుగోలు చేయడం వల్ల వ్యవసాయం సులభతరం అవుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ, వివిధ మండలాల వ్యవసాయ శాఖ అధికారులు, సలహా మండల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వారికి ఇక్కడ కూడి వచ్చిన ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రీతమ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుని రాజుగా చేయాలని సంకల్పించారు. వారి సంకల్పానికి మన పథకాలు నవరత్నాలతో పాటు 103 హామీలు ఇచ్చి ఇప్పటికీ 95 హామీలు నెరవేర్చిన ప్రపంచంలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు చాలా ఆనందంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రైతుల సంక్షేమానికి, రైతులకి లాభదాయకంగా ఉండే ఫైనాన్షియల్గా అయితేనేమి విలువైన సమాచారాన్ని మంచి అధికారుల నుంచి వారికి ఎప్పటికప్పుడు వారికి ట్రైనింగ్స్ ప్రోగ్రామ్స్ పెడుతూ ఈ యొక్క పంటల్ని ఎక్కువగా దిగుబడి వచ్చేటట్టు మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. ఈ యొక్క సదస్సు చాలా మంచి సదస్సు. గతంలో ఎన్నడూ ఇటువంటి సదస్సు నిర్వహించలేదు ఏ ప్రభుత్వం కూడా. అధికారులు డీడీ గారు, అతుల్ గారు, ఏవోలందరూ కూడా వారికి డౌట్స్ అన్ని క్లియర్ చేయండి. వారికి ఈ సదస్సు ఎందుకు పెట్టాము, దీనివల్ల ఏంటి లాభము, అసలు ఏమి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మనము గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఏం చేస్తున్నాం అనేది వారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేయండి. రాబో రోజుల్లో ఈ రైతులందరూ మీరు దగ్గర నుండి రాజులు చేసే బాధ్యత కూడా మీ డిపార్ట్మెంట్ మీదే అని చెప్పేసి కూడా మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మా యొక్క రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క సదస్సు తాలూకా ముఖ్య ఉద్దేశాలని అందరూ మీరు ఆలకించి మీకే డౌట్ ఉంటే అడగండి, అధికారులు చెప్తారు, క్లారిటీ చేస్తారు. రాబో రోజుల్లో విత్తనాలు కానీ మీకు సరిపడా ఇది ఆర్గానిక్ మందులు కానీ సప్లై చేస్తారు. రైతు భరోసా కార్యక్రమంలో రైతులకు ఎవరికైనా రైతు భరోసా ప్రోగ్రాంలో అమౌంట్ రాలేకపోతే కూడా ఇప్పుడు మన వాళ్ళకి నేమ్స్ ఇవ్వండి, తప్పకుండా దాన్ని ఫాలోఅప్ చేసి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా వచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నాకు వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల ఇప్పటికే లేట్ అయింది. నేను ఎంతగానో మన్నించండి. మీ తరపున, నా తరపున మీ దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల నేను వెళ్తున్నాను. ఈ యొక్క సదస్సు తాలూకు ముఖ్య ఉద్దేశం అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు తెలుసుకొని మంచి రైతులుగా అభివృద్ధి సాగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much. నమస్తే.
అక్కడ ఒక హబ్ ఉంది సార్. ఇక్కడ ఆ హబ్ ద్వారా మనకి ఫెర్టిలైజర్స్, సీడ్స్ అన్ని కూడా మనకి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. దాన్ని కొంచెం ఇంకా ఈజ్ చేద్దామని చెప్పేసి నిన్ననే దాని మీద డిస్కషన్ కూడా జరిగింది. అరకులో కూడా ఒక సబ్ హబ్ ఏర్పాటు చేయడానికి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కటి ఇప్పుడు మనకి ప్రతి మండలం నుంచి అగ్రి అడ్వైజరీ బోర్డు మెంబర్స్ మన దగ్గర ఉన్నారు. ఈ మధ్య మనకి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ప్రతి మండలం మన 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 పరిభాషలో మనం మాట్లాడుకుంటే కందులు ఉన్నాయి. ఆ కందులకి సంబంధించి ఉన్నాయి. సో అది.